Praja Pilupu news కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గ పేద ప్రజలకు, వేలాది మంది కార్మికులకు గవర్నమెంట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ త్వరలో అందుబాటులోకి రానున్నదని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు.
సుమారు 300 కోట్ల అంచనా వ్యయంతో 200 పడక సామర్థ్యంతో నిర్మిస్తున్న ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణ పనులు తుది దశకు చేరుకోవడంతో స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి హాస్పిటల్ను సందర్శించి పనులను సమీక్షించారు. పటాన్చెరు నియోజకవర్గం మినీ ఇండియాగా పేరుగాంచిందని, పేద మధ్యతరగతి ప్రజలు, ముఖ్యంగా వేలాది మంది కార్మికులు ఇక్కడ నివసిస్తున్నారని, వారికి ఈ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఒక గొప్ప ఆరోగ్య భరోసాగా కల్పించనుందని ఎమ్మెల్యే తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేసిన ఈ ఆసుపత్రి ఇప్పుడు తుది దశకు చేరుకోవడంతో వైద్య సేవలకు అవసరమైన పరికరాలు, డాక్టర్లు, ఇతర సిబ్బందిని నియమించే ప్రక్రియ త్వరలో మొదలవుతుందని ఎమ్మెల్యే తెలిపారు. త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైద్య శాఖ మంత్రితో చర్చించి సీఎం చేతుల మీదుగా ఈ ఆసుపత్రిని ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు.
కూడా మనకు మూడు ఫ్లోర్లు వేసుకోవచ్చు, దీనికి రెండు ఫ్లోర్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది 1,00,000 ఎస్ఎఫ్టీ పెట్టాము మనము. ప్లస్ దీనికి ఆర్ఎస్సి వాళ్ళు ఒక సైడ్లో పెట్టమన్నారు, ఒక పేషెంట్ ప్లాట్ఫామ్ లాగా.
ఇది కూడా 28, 35, 6, 36 temperature ఎక్కడ కొట్టారు మొత్తం 1 1 8.
ఇది అంతే సీరియల్ నెంబర్ లేదు మొత్తం.
ఫుల్ కంప్లీట్.
ఇది
మొత్తం కూడా పేపర్ మీద కూర్చున్నాం ఒకసారి. రెండు మూడు
కొద్దిగా ఆక్సిజన్ తగ్గినట్టు
ఆక్సిజన్, ఎంఆర్ఐ అవన్నీ తీసుకోవాలి.
ఎంఆర్ చేసినా నేను.
2 లక్షల లీటర్ల కెపాసిటీ వాటర్ సెప్టిక్ ట్యాంక్ అక్కడికి వచ్చినాము, అక్కడ అవుట్లెట్. మొత్తం దీని డేటా తీసుకో. రోజు ఈ అసెంబ్లీ రేపు నుంచి అసెంబ్లీ ఉంది. రోజు ఒక గంట 2 గంటలు కూర్చుందాం. దాని విషయం దీని విషయం అంతా మాట్లాడి ఇది మీరే ప్రకారం ఇంకేంది, బ్యాలెన్స్ వర్క్ ఏంది, ఎక్యుమెంట్స్ ఏంది.
ఎక్విప్మెంట్కు 25 కోట్లు ఉన్నాయి. లిస్ట్ మీరు పంపించారు.
తెస్తున్నావా ఒకటి? నేను పోవాలి.
నిన్న మన అన్ని.
Pipe stretcher lift పెట్టి పైపు
ఇవన్నీ స్ట్రెచర్
స్ట్రెచర్ లిఫ్ట్ అంటే ఎక్స్టెన్షన్ పైపు
అవతల కూడా మనకు మూడు ఫ్లోర్లు వేసుకోవచ్చు, దీనికి రెండు ఫ్లోర్లు వేసుకోవచ్చు.
అవతల ఎక్స్టెన్షన్.
ఇప్పుడు ఇది 1,00,000 SFT కట్టాము మనము టోటల్. ప్లస్ దీనికి ఆర్ఎస్సి వాళ్ళకు ఒక సైడ్లో కట్టాము మనం, ఒక పేషెంట్ లాంటి పక్కన.
మొత్తం కూడా పేపర్ మీద చూస్తాను ఒకసారి. 2-3
కొద్దిగా ఆక్సిజన్ పైప్ లైన్
ఆక్సిజన్, ఎంఆర్ఐ అవన్నీ తీసుకోవాలి. నమస్కారం. ఈరోజు పటాన్చెరు టౌన్లో పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల కోసం, ఈ ప్రాంత కార్మికుల కోసం, ఈ ప్రాంతంలో ఉన్న బీదవారి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది ఈ ప్రాంత వాసులకు వరం లాంటిది. ఈ హాస్పిటల్ సిఎస్ఆర్ ఫండ్ నుంచి నిర్మాణం జరుగుతూ ఉన్నది. తుది దశలో, లాస్ట్ దశలో కొనసాగుతూ ఉన్నది. ఇది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఎక్విప్మెంట్సు, స్టాఫు, డాక్టర్లు అన్ని వసతులు సమకూర్చిన తర్వాత అతి షార్ట్ పీరియడ్లోనే దీన్ని ఇనాగ్రేషన్ పెట్టి ఈ ప్రాంత ప్రజలకు అందియబోతా ఉన్నాం. ఇది ఈ ప్రాంత ప్రజలు ఈ సామాన్యమైన పని కాదు. పటాన్చెరు నియోజకవర్గం అంటే మినీ ఇండియా, భారతదేశ ప్రజలందరూ ఉన్నారు. అంత కాంట్రాక్ట్ లేబర్ కానీ, క్యాజువల్ లేబర్ కానీ, పర్మనెంట్ లేబర్ కానీ ఈ ప్రాంతంలో ఉన్న వారందరికీ ఈ హాస్పిటల్ అనేది బ్రహ్మాండమైనటువంటి ఒక ఆరోగ్యాన్ని కాపాడే ఒక గుండెకాయ లాంటి హాస్పిటల్ ఇది. ఇది గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు దీనికి ఫౌండేషన్ వేసి నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇది 100% green tribunal supreme court directions ప్రకారంగా దీన్ని డబ్బులు జమ చేసి దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇంచుమించు 250 నుంచి 300 కోట్ల రూపాయల హాస్పిటల్ ఇది. ఇంత గతంలో నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు టంగుటూరి అంజయ్య స్మారక హాస్పిటల్ మానూరులో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దానికి ఆ రోజు జీవో ఇవ్వడం జరిగింది. దానికిట 100 బెడ్ హాస్పిటల్ ఇది ఇంచుమించు 200, అది ఒక 100, 300 హాస్పిటల్ బెడ్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో రావడం అదృష్టంగా భావిస్తా ఉన్నాను నేను. దీన్ని మీరు పూర్తి స్థాయిలో ఈ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. దీనికి తొందరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, దీనిలో ఉన్న ఇంకా అవకతవకలు చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ కానీ స్టాఫ్ కానీ రకరకాల ఉన్నట్టు ఒక టెక్నికల్ టీంతో లిస్ట్ అవుట్ చేసుకొని ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రితో దాన్ని మనం డిస్కస్ చేసిన తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో అతి షార్ట్ పీరియడ్లోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వడంలో సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.